బాంబులు ఉంటాయి, గన్స్ ఉంటాయి. ఆ రాజ్యంలో ఒకరి మీద ఒకరికి పోటీ ఉంటుంది. ఆ రాజ్యంలో ఇక మీకు కనిపించే ప్రతి పొలిటికల్ యాంగిల్ కూడా ఆ రాజ్యంలో కనిపిస్తుంది. ఆయన అంటున్నాడు, ఇలా కాదు పరిపాలించేది నేను, నా పరిపాలనా పద్ధతి ఇది కాదు, నా రాజ్యము దీనికి సంబంధించింది కాదు, నా రాజ్యము నా రాజు కూర్చుని ఏదైతే చేస్తున్నాడో దానికి సంబంధించింది. ఏం చేస్తున్నాడు ఆయన? నిబంధన చేశాడు. ఏం నిబంధన చేశాడు? ప్రపంచాన్ని ఆశీర్వదించే నిబంధన చేశాడు. ఏం నిబంధన చేశాడు? ప్రజలను తిరిగి దేవుని నివాసయోగ్యముగా మార్చే, రూపాంతరము చెందించే ప్రతిజ్ఞ చేశాడు. తిరిగి తన కుటుంబముగా మార్చుకునే ప్రతిజ్ఞ చేశాడు. దానికి కొన్ని నియమాలు చెప్పాడు. ఏంటవి? న్యాయం, ప్రతి ఒక్కరికి న్యాయం, కనికరం, అందరి పట్ల కనికరం, దీన మనస్సు. మనిషి నువ్వు రాజువు కాదు, ఆయన రాజు.
ఆయన రాజు.
నీ పని ఆయన యొక్క వెలుగును ఈ ప్రపంచంలో రిఫ్లెక్ట్ చేయటం, ఆయన గుణాతిశయములను ప్రచురించేందుకు నువ్వు రాజువు, అందుకు నువ్వు యాజకుడివి, ఇది నా రాజ్యం అని చెప్పే క్రమంలో చెప్పిన మాట అది. అంతేకాని నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అని అంటే భూలోకంలో ఉండదు, ఇంకేదో కొత్త లోకంలో ఉంటుంది, ఇంకేదో కొత్త లోకంలో నేను వెళ్ళిపోయి అక్కడ రాజుగా ఉంటాను, గుర్రం వేసుకొని తిరుగుతాను, అది కాదు దాని అర్థం. అలా మనం ఎందుకు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము అని అంటే, ఇప్పుడు మనకు ఆయన రాజ్యం లేదని, ఇంకెప్పుడో ఈ భూలోకాన్ని వదిలేసి వేరే లోకంలోనికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆయన రాజుగా ఉంటాడు అన్నటువంటి క్రొత్త ఆలోచన క్రైస్తవం కాదది.